నల్లవెల్లి నాడకాళ్ళు, నల్లవెల్లి నుంచి గుర్రాలు, నల్లవెల్లి నాడకాళ్ళు, కొంకపాక కోడకాళ్ళు, కొంకపాక కొత్తే కొంకపాక కోడకాళ్ళు అదే మాట అన్నారు. నల్లవెల్లి నాడకాళ్ళు, కొంకపాక కోడకాళ్ళు, లోహిత లోకులు, గౌచెర్ల గనులు, పింగులుగూడెం పిరంగులు, మణిగొండ మగువలు. అయ్యా ఇవన్నీ చూసుకొని ఎలుగూరు రంగంపేట చెరువెనుక పెట్టిన వారు 80 లక్షల దండు గుర్రాలు, గుర్రాలు వెనుకల మంది వారు కచ్చి వారి కాళ్ళారు మనం 80 లక్షల రాండవా. ఇది కూడా చూపించాలని దేవుడు ఎలుగూరు రంగంపేట చెరువు కాడికి తీసుకొచ్చినట. ఎలుగూరు రంగంపేట చెరువు బుర్ర బుర్ర తుమ్మిద, బుర్ర తుమ్మిద గుర్రాలు అయ్యా గుప్పిచ్చి దునికినాయి దేవతల గుర్రాలు. బాబా బాబా పుల్లమల కేశవ్,
ఓ ఎన్నో
బాబా పుల్లమల కేశవ్ వచ్చి వచ్చి గుర్రాలకి ఇక్కడ ఆగినాయి. ఈడ నీళ్లున్నాయి అయ్యా, ఈడ నీళ్లున్నాయి. మనం ముఖం కడుక్కుందాం, కార్రెక్కలు కడుక్కొని మరి మనం ఆకులు పోకలు ఖర్జూర బిడములు కాసు సున్నములు నోటికి విడవేసుకుంటున్నాం. బాబా ఆకులు పోకలు నవ్వుకుంటా నవ్వుకుంటూ వస్తా అంటే నా దగ్గర ఉన్న ఆకులు పోకలు అన్ని ఖర్జూర బిడములు కాసు సున్నములు అయిపోయినాయి. బావా నోటికి విడము లేకపోతే నాకు నోటికి విడము లేకపోతే నా మనసున పట్టదు. నీ దగ్గర ఏమన్నా ఆకులు పోకలు ఉన్నాయి బాబా?
కొద్దిగా ఆగు చూస్తున్నా.
బొడ్డే పెడుతున్నావా పక్క జేబులో పెడుతున్నావు చెయ్యి?
ఏ ఆగు నువ్వు ఊరుకోరాదే.
అయ్యో
ఏ ఒక్కట్లేదు.
రంధ్రం పడ్డది.
ఇలా బాగానే ఉండే పచ్చడాన్ని పెట్టుకున్నా వచ్చేటప్పుడు మంచిగా ఆకులు ఆకులు పోకలు అన్ని పెట్టుకున్నా.
అయిపోయినాక
ఏందన్నా పోయినాయేమో, జోబు పొక్క పోయినట్టుంది. బొక్క బొక్క పోయింది బొక్క.
ఏ ఆకులే ఏమై
లేవు లేవు.
బాబా ఆకులు లేంది బాబా నా మనసాగా అయ్యా. పోకలు పోకలు లేంది బాబా నాకు పొద్దు పోదయ్యా. ఈ గుర్రాల మీద కూర్చో, ఈ గుర్రాలు దిగి కింద కూర్చొని ఆ కిందికి దిగి రెండింటి కళ్యాలు పట్టుకొని గుర్రాల కాడ కాలు రెక్కలు కడుక్కొని గుర్రాల కాడ రెండు కళ్యాలు పట్టుకొని కత్తెర కళ్యాలు అవ కావలి కూసో. ఈ ఎలుగూరు రంగంపేట చెరువనికి చెరువెనక కనబడుతుంది ఆకుల తోట, పోకల తోట, ఖర్జూర తోట. ఆ తోట కాడి పోయి ఆకులు అడుక్కొని వస్తా బాబా, ఆకులు పోకలు ఖర్జూర బిడములు అడుక్కొని వస్తానే బాబా.
ఆకులు పోకలు ఖర్జూరాలు అడుకొస్తా బావా, సరిపడ వరంగల్ పోయేదాకా తింటందుకు మళ్ళా అక్కడ కూడా సరిపోని అడుకొత్తా. ఈ గుర్రం కళ్యాలు పట్టుకొని కాల్జేయలు కడుక్కొని ఈ బుర్ర తుమ్మిద కూసో, ఈ ఎలుగురు రంగంపేట బుర్ర తుమ్మిద.
నా అయ్య కాదు నా అయ్య సక్క తండ్రి బంగారి దొర. ఆడికి పోతాడు, వాళ్ళ ఆకులు ఇత్తనేమో పర్వాలేదు, వాళ్ళు పోకలు ఇత్తనేమో పర్వాలేదు. లంజ కొడుక ఆకులు ఇయ్యరు పోకలు ఇయ్యర్రా అంటాడా? వాళ్ళని వర్ర ఎడ్డి గొర్రెలను చంపినట్టు చంపుతాడు ఈ కలియమలు రాదు. నేనే పోయేస్తాను పోయి, నేనే పోయేస్తా చాలా నడుకొత్త చారని.
బాబా నువ్వు పోతే ఇస్తారో ఇయ్యరో బావా, కొద్దిగా నువ్వు మాట సిగ్గుపడే మనిషివి, నేను సిగ్గిడిచి అడుగుతా. నేను పోతా బావా, నేను అడుక్కొని వస్తా, నువ్వు ఖచ్చితంగా నేను తప్పదు, నువ్వు ఇన్నే ఉండు, నేనే పోతా.
ఏ నేను పోతా కంటే అరే నేను పోయి అడుకొస్తానంటేనేమో.
నేను పోతా బావా. ఎందుకు నీకు తెలిసిన వాళ్ళు రా
ఏ అలా మా సోపదారులు ఉన్నారు.
ఉన్నారా?
ఏ ఉన్నారు ఉన్నారు.
బాబా మరి ఇంతగానో అంటున్నావు కాబట్టి ఇక నువ్వు పోయిరా పో, నేను మాత్రం ఈ గుర్రం కాడ కూర్చొని మరి కళ్యాలు పట్టుకొని వీటి కాడ కావలు కూర్చుంటే కాళ్ళు రెక్కలు కడుక్కుంటుంది నా కాలు తలక.
ఇక కూర్చో అని. అరే పుల్లవుల కేశవులైనా పుల్లవుల కేశవులు మా బుద్ధి మాందారా అసవంటి ఆకుల తోటగాడికి మరి జార వస్తాండే. రామ రామ శ్రీ రామదేవ అయ్యో రామ మగలనేని. పుల్లవుల కేశవులు రాదా మా బుద్ధి మదారా. సొమలల్లి పట్టినాడు దారులన్నీ పట్టినాడా దైవమా. ఎలుగూరి రంగంపేట చెరువు వెనుకకు వచ్చి అసవంటి ఆకులు పోగలు అడుగుతున్నాడు పుల్లవుల కేశవులే. అయ్యారా అయ్యారా తోటగాడి మళ్ళీరా. ఓ అన్న, ఓ తోటగాడి మంది, ఓ అన్నలారా, ఓ అన్న, ఓ తాంబుర్రా తమ్ముడా, ఎవరు సప్పుడు చేస్తలేడు ఎవరు వీళ్ళు. ఓ వాళ్ళ శనార్థే
ఎరగవేయండి ఎరగవేయండు,
ఓ నమస్తే.
ఉత్సవాయ ఉత్సవాయ వేయండు.
లేదు లేదు. అందుకే అన్నాడు మా మరిది.
నా పేరు నా పేరు గూనమ్మ.
ఏ
గూనమ్మ, నేను గూనయ్య నా పేరు.
ఓ గుండమ్మ
ఇక్కడ కావాలన్నా దర్వాజ కాడ గూనమ్మ, గూనమ్మ, గూనమ్మ.
ఓలా ఉన్నారు.
ఎక్కడ పిట్టలు పడ్డాయంట పోయిండ్రు.
తోటలో చూడవమ్మా ధరణి. ఎవరున్నారమ్మా ఓ రామా. ఆకు తోటలు, పోక తోటలు, ఖర్జూర తోటలు, తోటల్లా 12 మంది పాల జవాన్లు. ఆ తోట ఎవరిది? కులానికి తక్కువ, కార్యానికి ఎక్కువ. మాలా బేతాళుని తోట రాఘవో. తోట మాలా బేతాళుడు కులానికి తక్కువ, కార్యానికి ఎక్కువ.
చలో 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 చలో.
బేతాళ తోట ఉన్నది. ఆకు తోటలు, పోక తోటలు, ఖర్జూర తోటలు. ఆ తోటల్లో 12 మంది పార జవాన్లు. ఓ అన్నా, ఓ ఉన్నవారా?
ఓ రారి,
ఓ తోటలా ఏమున్నా ఏమో పిట్టలు పిట్టలు వచ్చినా పిట్టలు.
ఏ పిచ్చలు కాదయ్యా, పిచ్చలు అక్కడనే కూర్చున్నాడు అరుగు మీద.
ఓ మీరేనా? పిట్టలు వస్తే తోటలు కొట్టమరే.
ఈ లంజ కొడుకులకేమైనా పిచ్చి లేచిందా? వీళ్ళకేమైనా ఈ ముండ కొడుకులకు?
ఓ కాలువ కడ్డమంటారు, కాలువ నీళ్ళు కడతారా వాళ్ళ తోటకి?
ఓరి వారి,
ఏ అడ్డం పండుకున్నాడు, అడ్డం పండుకున్నాడు.
వీళ్ళకు చెవులు లేవా ఈ ముండ కొడుకులకు?
ఓరి వారి, ఆ నీళ్లు ఏది వంపుకు పోతానే మిట్టకెక్కిరా.
ఓ
ఏమిచ్చకయ్యా,
ఒరే తోటల్లో ఎవరు మొత్తుకుంటారు ఎవరా?
ఆ బావి పొక్కబడ్డదట. బావికి ఎర్రజీవ తోలు తీసుకొచ్చి దానికి మాసికై బిడ్డ.
ఆయన బొక్క పడ్డదంట.
ఓ ఎర్రజీవ దొరకలేదురా, నువ్వన్నా తీసుకురారా మరి.
అయ్యా నోట్లో బాగా ఉంది.
ఓయ్యా ఎవరా ఎవరు పిలిచిర్రు?
అరే వారు తోకులిక బచ్చ కూడు లేక చచ్చే. అరే ఉన్నారా?
ఓ
ఈ ఎంతకాలం పిలవాలి వీళ్ళని?
ఓ తమ్ముడా ఉన్నవారా? ఎవరో గలవా దర్వాజా అవతల ఉండి ఎవరో పిలుస్తారు. వాడు ఎవర్రగా ఎవడిగా అవసరం వాడు?
ఓన్నా బాగున్నా?
నీ ముఖం చూడపోతే ముక్కు చూడపోతే ఇక్కడ ఏమున్నది ఇక్కడ?
ఓలా మనం అప్పుడు పాతపల్లె చదువుకోలే.
పాత పల్లెనా?
నేను నువ్వు ఆలకాల తప్పపోతే నీ జుట్టు బట్టి మూడు గుద్దలే నేను.
ఎప్పుడు?
ఓ అప్పుడు నేను ఈలకాడ తప్పపోతే నా చెవులు బట్టి పిండలే నువ్వు.
అప్పుడు కన్నుకొట్టు కాడ పోలేదా మీరు?
అప్పుడా?
ఓ అప్పుడప్పుడు ఎరింకడే
ఏ ఎరగ అన్నా?
ఏ భలే మంచిగా ఉన్నట్టుండే వీళ్ళు. ఓనా ఇగో గిన్ని ఆకులు, గిన్ని పోకలు, గిన్ని ఖర్జూర పళ్ళు, ఇక మా ఆకులు మా పోకలు అన్ని వచ్చినాయి. పోకలు గిన్నెన్ని ఆకులు పోకలు పెడితే ఇక ఇడియాలు వేసుకొని పోతాం. గిన్నెని పెట్టరు ఆగురు అందాక.
ఆకులు పెట్టాలా?
ఏం పోకలు తింటావురా నువ్వు?
ఏ పోకలు తింటారు?
మాకు చికెనం పోకలు, చికెనం చికెనం పోకలు.
అయ్యే అయ్యే పోకలు.
గుండు పోకలా చెక్క పోకలా?
ఏ చికెనం
చికెన్ పోకలు అంటే గుండు పోకలు. అయ్యా ఎట్లా మీరు
ఏ అగో గుండు పోకలు వేరే, చికెన్ పోకలు వేరే.
చికెన్ పోకలు ఎట్లుంటాయి, గుండు పోకలు ఎట్లుంటాయి?
గుండ్ర ఉండేటి పోకలు వేరే ఉంటాయి, చికెన్ పోకలు వేరే ఉంటాయి. వీటిని ఆకులు పోకలు కజ్జు పెట్టి మన బియ్యాలు పోయరా, అయ్యో అయ్యో తీరుంటాయి. మన పాన్ పరాకులు వేసుకునే అవి వేరే ఉంటాయి.
సరే
గిన్నెని పెట్టరాదు.
గిన్నెని పెట్టాలా? పుణ్యానికి వచ్చినాయా?
ఆకులు పెట్టాలి.
ఈ ఆకులు పెట్ట అన్నం తోటనా, పోకలు పెట్ట పుణ్యం తోటనా నీకు?
ఏ నీ పేరు ఏం పేర్రా భయ్?
ఇక ఏంద్రా నీ పేరేం పేర్రా?
ఏం పేర్రా భయ్ నీ పేరు?
నా పేరు చెప్పాలా?
అరే నీ పేరు చెప్పురా భయ్.
నా పేరు పుల్లోల కేశవుల్లో.
అంటే మీరు ఏమిటోళ్ళు?
మేము గొల్లోళ్ళం,
గొల్లోళ్ళ.
మేము యాదవలం, యాదవలం గొల్లోళ్ళం.
నీ పేరు పుల్లగండి కేశవులా?
పుల్లగంటి కాదురా, పుల్లవుల కేశవులు, పుల్లవుల కేశవులు.
పుల్లెల కేశవ్.
గొల్లోళ్ళ? ఏది ఆ ఏడికి ముట్టి కట్టుకోకుండానంటే ఏడు బావులు దాటిరట గొల్లోళ్ళు. గాలేనా వీళ్ళు?
దీనికి బదం చూడు బాగా బల్పెక్కింది.
బాగానే ఉంది పలుపు.
ఏడికి ముట్టి కట్టుకోకుండానంటే ఏడు బావులు దాటిరట, గాలేనా మీరు?
రేయ్ ఓ అన్నలారా, ఏరుతే ఏంది వెనక మరలా చూసుకుంటే నీకెంది కానీ అసలు ఆకులు వల్ల ఆకులు పెడతారా లేదా? ఇక్కడ నీ పోకాలు వల్ల పోకాలు పెడతారా లేదా? మరి దయ ఉంటే ఒక పట్టణల్ని ఆకులు, పట్టణల్ని పోకలు పెట్టండి అయ్యలారా.
ఏంటి
మీకు దయ ఉంటేనేమో పట్టడన్ని ఆకులు పట్టడన్ని పోకలు పెట్టండి, కాస్త మీకు పుణ్యం ఉంటుంది.
పుణ్యం ఉంటుందా? పుణ్యం నీ పుణ్యం నాకెందుకయ్యా? ఏంటంటే పుణ్యానికి వచ్చిన ఆకులన్నీ, పుణ్యానికి వచ్చిన పోకలన్నీ మా దగ్గరికి వచ్చి తీసుకొని పోతాను. వచ్చినావా? ఇవాళ నువ్వు ఆకులు కావంటే, ఇవాళ ఆకులు కావాలంటే, ఇవాళ పోకలు కావాలంటే మా రాజు ఉన్నాడు దొర, మా దొర పటేలు ఉన్నాడు,
కట్టుకు కట్టుకు కట్టుబా.
ఎవరయ్యా పటేలు?
పట్వారు ఉన్నాడు.
ఎవరు పడవారి?
మా దొరకాడి వెయ్యి, నువ్వు అక్కడికి వెయ్యి దండాలని ఒంటి చేతి ఒక్క కాలుతో నువ్వు ఇట్లా
ఏ ఆగయా దొర అన్నావు, దొరకు పేరు లేదా?
పటేలు ఉన్నాడు,
పటేలు పేరు లేదా?
పటేల్ అంటే పేరు లేదా?
పట్వారు
పటవారంటే పేరు లేదా?
పట్వారి పేరు లేదా?
పేరంటావా?
మా దొర ఆయన, మా పటేలు ఆయనే.
ఏయ్,
మన్నపు దొర, మన్నపు దొర బేతారంటారు.
మన్నెపు దొరలా బిడ్డ సరే తీయగాని ఆకులు పెట్టడానికి ఇది అన్నపు తోట కాదు, పోకలు పెట్టడానికి ఇది పుణ్యపు తోట కాదు.
మన్నపు దొరలు.
మా రాజా బేతాళుడు మాత్రమే ఒక సిల్కు వేసిస్తే ఆగో పట్టెడన్న కాడ నీకు రెండు పట్టెలు పెడతాం, రెండు పట్టెలన్న కాడ ఆగో కంకెరన్ని పెడతాం, కంకెరన్న కాడ పందెడు పెడతాం.
అయ్యా నెమ్మది
మా రాజు సెలవు లేని ఒక ఆకే గాని ఒక పోకే గాని పోదు అన్నాడట. వచ్చిన తోవ ఒక మరలిపోరని చెప్పి అన్నాడు.
కూర్చున్నావు కావాలి
పుల్లవలకేసేవులే బామార్ది వద్దికి తరలి వస్తాడే. ఓ రామ రామ రామ
ఓ రామా
రాఘవ రామ
ఓ రామా.
అరే నాయన గొల్ల పిల్లవాడు కలియమ రాజు వద్దకు వచ్చేళ్ళు. ఓ
బావా, ఇగో వచ్చినావా?
ఆ
తెచ్చినావా ఆకులు పోకలు తెచ్చినావా? కాళ్ళు తలకాయ కడుక్కొని ఇక మా బావ ఎప్పుడు వస్తాడో నాకు దూపు అవుతుంది.
ఆ
ఆకులు నవ్వుతే, పోకలు నవ్వుతే, ఖర్జూరాలు నవ్వుతే, కాచు సున్నము నవ్వుతే నాకు అవి దూపు ఆడుతుంది, నాకు మనసులో పడుతుంది.
ఆ
కాబట్టి ఇక నేను కాళ్ళు తలకాయ కడుక్కొని నేను మాత్రం ఈడ కూర్చున్న బావ గుర్రాల కళ్యాలు పట్టుకొని తెచ్చినావు బావా?
ఆ ఆ
అయ్యో
అయ్యో బాగానే పెట్టిరు కానీ చెవు పొక్కపోయినట్టు
ఏమైంది?
ఏయ్
ఈ జవులకెళ్ళి పోయినట్టున్నాయి అన్ని.
పెట్టినా బావా?
నీ ఆకులు మునిగిపోను, నీ పోకలు మునిగిపోను. ఆడి పోయి అరే అన్నా తమ్ముడా ఓ చిన్నియా ఓ పెద్దయ్యా ఆనని పిలితే లంజ కొడుకులు సప్పుడు సరి హరి అంటారేమో అప్పంటారేమో. పిలిచి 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 లాస్ట్ గిన్నెడు ఒక్కడు వాడు వచ్చి అన్నా గిన్నెని ఆకులు గిన్నెని పోకలు పెట్టండి తమ్ముడా అన్న. మీరేమిటోళ్ళు అన్నారు. మేము యాదవరం గొల్లోళ్ళు అన్న. ఏరి ఏడు వాగులు దాటుకుంటా ముడ్డి కట్టుకుని గొల్లోళ్ళు మీరేనా?
ఏయ్
పిచ్చి గొల్లోళ్ళు మీరేనా? ఎడ్డు గొల్లోళ్ళు మీరేనా? ఇది ఆకులు పెడతానికి అన్నపు తోట కాదు, ఇది పోకలు ఇస్తానికి పుణ్యపు తోట కాదు. మహా దొర ఉన్నాడు, మా రాజు ఉన్నాడు, ప్రతాపరుద్రుడు. ఏమున్నది? అగో రవరాజ కులానికి తక్కువ కార్యానికి తండ్రి వాడు రవరాజ బేతాళుడు.
మన్నెపు దొర
ఆయన దగ్గర సిలుకు రాయించుకొని వస్తే గిన్నెన్ని పెట్టమంటే గిన్నె పెడతారంట. వాళ్ళు గిన్నె పెట్టమంటే గిన్నె పెడతారంట, గిన్నె పెట్టమంటే గిన్నె పెడతారంట, గిన్నె పెట్టమంటే ఇంకా వెనకంచెల్లి ఇన్ని పెడతారంట. అయ్యా ఆకులు మనకొద్దు, ఆ పోకలు మనకొద్దు. పోత పోత ఎక్కలల్లా తీసుకొని పోదాము బలవయ్య మరి దీవా.
బాబా, ఓ బాబా, ఏమన్నారు వాడు?
ఆకులు పెట్ట అన్నం తోట కాదు, పోకలు పెట్ట పుణ్యం తోట కాదు, ఒంటికాలు తగులు పట్టాలంటే వాళ్ళు రాజ బేతాలు.
పోతివి బాబు దేశంలో మాలవాడు ఎంత, వాని అధికారం ఎంత, వాని దమ్మెంత బాబా? అక్కడికి పోతే ఒంటి కాలు మీద నిన్ను నిలబడమన్నాడా? గొల్లరా యాదవరాజులం అంటే గొల్లు అన్నయ్యా అని మాలోని ముంగట నిలబడమన్నాడా? మన్నెపు దొరని వాడు పేరు పెట్టుకున్నాడు. వాని అధికారం ఎంత, దమ్మెంత బాబా? నేను వద్దంటే లేదు, నువ్వు గిక్కడుండి నేను అక్కడికి పోతే ఓరమగల్లులయ్యే ఇద్దము యా గిక్కన్నే మొదలవో. మాలవాడు ఎంత, వాని దమ్మెంత ఉండే.
ఏ కొద్ది ఆగు, కొద్ది ఆగు.
నేను పోతానంటే గా మాలవానితోని మాటలు పడేస్తివా? వాని అధికారం ఎంత బావా, వాని దమ్మెంత? ఏరికి ముట్టి గడగని యాదవరాజు ఏడు వాగులు దాటినోడని మాట అంటాడా?
అన్నాడు అందాక మట్టుకు
దానికి అర్థం చెప్పనా నేను? ఏరికి ముట్టి గడుక్కున్నోడు 7 రోజుకి 7 తానాలు చేసేటోనికి ఏ దేవుడు పునకమైండు? మరి ఏరికి ముట్టి గడిగని యాదవరాజు మీద ఏ దేవుడు పూనకమైండు? అది నీకు తెలుసా అసలు?
నాకేమెరక పోయి, నాకేం దొరక
మరి దాన్ని చెప్పాలన్నా వద్దా?
ఏమవుతుంది కానీ ఇక నడవని.
వద్దా? ఓ దైవమా, బాబాగారు, బావా పల్లికొండ, బావా పుల్లవల కేశము, వాని మాత్రం ఒక ఏది ధర్మం చేయని తోటెందుకు, దానం చేయని తోటెందుకు? ఏ అన్నం అన్న అటువంటి మాత్రం ఒక ఆకుల తోట, ఏది ఆకులు పెట్ట అన్నము తోట కాదు, పోకలు పెట్ట పుణ్యము తోట కాదు అని వాడు దాన ధర్మం చేయని తోటెందుకు బావా? ఈ చెరువెనుక మా యాదవుల సపిన వల్ల చెరువెనుక మాత్రం ఒక ఏది ఎలుగూరు రంగంపేట చెరువెనుక మాత్రం మొత్తం పాడు కావాలి.
చెరువు ముంగట పంటలు కావాలి, చెరువు వెనుక పాలు కావాలి, రాయి రప్పలు పెరగాలి, ఏ తాళ్ళు ఈదులు పెరగాలి అని మాత్రం ఒక ఏది ఆనాడు కరీముల రాజు సపిన పెట్టిండు. యాదవుల సపినే. ఏ అటువంటి ఎప్పుడు పెట్టిండు? ఎలుగూరు రంగంపేట చెరువు వెనుక ఎంత భూములున్నాయో ఇంతవరకు ఒక్క ఒడ్ల కింద కూడా పండయి. మొత్తం తాళ్ళే, మొత్తం ఈదులే. చెరువు వెనుక ఒక ఏది పాడున్నది, చెరువు ముంగట పంటలున్నాయి. ఎలుగూరు రంగంపేట చెరువు కాడ అవి అటువంటి మాత్రం సపిన పెట్టి గుర్రాలు లేపుతుండే కరీముల రాజు. బాగా గుర్రాలు లేపుగా.
చల్ చల్.
లేస్తలేదు. గుర్రం లేదు ఇవాళ ఇక.
గుర్రాలు పోదామని.